గౌరవించు, సన్మానించు, నీ పై వారిని గౌరవించు అని చెప్తాడు ఏ పాస్టర్ అయినా.
అవును. కానీ అన్ని దేవుళ్ళు కూడా అదే చెప్తుంటారు కదా మరి.
అన్ని దేవ నీకు పూజారి ఇవన్నీ చెప్తాడా?
ఓకే.
నువ్వు తాగమాకరా, నీ లివర్లు పాడైపోతాయి, నీ కిడ్నీలు పాడైపోతాయి అని పూజారి చెప్తాడేమన్నా?
ఓకే.
చెప్తాడా?
ఓకే. అవును. చెప్పరు.
నువ్వు గుళ్ళోకి వెళ్ళి చర్చిలోకి వెళ్ళి 2-3 గంటలు కూర్చుంటావు.
చెప్పరు.
కూర్చున్న సేపటి ఒక గంట పాస్టర్ ఏం చెప్తాడు?
ఓకే.
మన బతుకుదేరులు దిద్దుకోమని చెప్తాడు. ఎంతో మంది తాగుబోతులు మారారు, దొంగలు మారారు, హంతకులు మారారు, వ్యభిచారులు మారారు. ఒక్క పూజారిని తీసుకురా, నేను ఈడిని మార్చాను, ఇదిగో నా వల్ల ఇతను మారాడని చూపించమను కరుణాకర్ సూరని, రాధా మనోహర్ గాడిని. పెద్దోడని ఇప్పుడు వరకు నేను విలువిచ్చాను వయసుకి, కానీ ఆడు చేసేటప్పుడు మా ఇంకొకడు ఎవడనంట, ఆడెవడు భద్రాచలం దగ్గర కొత్తగూడు నాగరాజు, వాడికి మాత్రం ఆడు నాకు దొరకాలి నాయన, ఇత్తడిత్తడైపోద్ది ఆడికి.
హ్మ్. ఓకే. ఓకే. కానీ ఇప్పుడు ఒకటండి, మీరు మానవత్వం గురించి మాట్లాడుతున్నారా? మతాల గురించి మాట్లాడుతున్నారా మీరు?
మానవత్వం ఉండాలంటున్నా, మతాలు కాదు ఉండాల్సింది, కులాలు కాదు.
ఓకే.
కుల మతాలు వద్దు, ఎవడికి నచ్చింది ఏమన్నా కోరుకోండి, మొక్కుకోండి, ఏమన్నా చేసుకోండి, కానీ మానవత్వం అనేది ప్రతి మనిషిలో ఉండాలి.
ఓకే. హ్మ్. అవును.